మీ అందరూ దేవుడికి మొక్కున్న మొక్కులు ఎంత సీరియస్ గా తీసుకుంటారో కామెంట్ సెక్షన్ లో అయితే కామెంట్ చేసేయండి. ఎందుకంటే ఇది కూడా వన్ ఆఫ్ the మొక్కు అన్నమాట. పెళ్ళయ్యాక వడి బియ్యం అయితే తీసుకెళ్లి ఇదే టెంపుల్లో ఇచ్చాము. అప్పుడే అత్తయ్య ఈ దేవుడికి మొక్కేసుకున్నారనమాట, ఒకవేళ బాబు పుడితే తీసుకొచ్చి చూపిస్తానమ్మా అని. నవీష్ బయటకు వస్తున్నాడనేమో. విజయవాడలో వెదర్ ఇంత మైల్డ్ గా ఎప్పుడు ఉండలేదు. ఇంకా ఆటోలో అయితే గుడికి వెళ్ళిపోయాము. బయటనైతే అత్తయ్య ఇక్కడ చీరలు చూస్తున్నారనమాట దేవుడికి ఇవ్వడానికి. ఇంకా ఇక్కడైతే నేను నా కొడుకు వెదర్ ని ఎంజాయ్ చేస్తున్నాము. టెంపుల్ వరకు అయితే వచ్చేసామన్నమాట. ఇంతకీ ఇదే టెంపుల్ మీ అందరికీ తెలిసిండాలే. బయట షాపింగ్ చేద్దాం అనుకున్నాము అటు నుంచి తిరిగి వచ్చి, బట్ అప్పటికే బాగా లేట్ అయిపోయింది. అండ్ ఆషాఢం స్టార్ట్ అయ్యాకైతే అమ్మవారికి స్పెషల్ పూజలు కూడా చేస్తారంట. సో అందుకనే చాలా లేట్ అయిపోయింది. ఇక్కడైతే అమ్మవారిని ఊరేగించి తీసుకొచ్చారనమాట. యాక్చువల్ గా జగదీష్ నేను చిన్నోడు కలిసి వెళ్దాం అనుకున్నాము, బట్ నెక్స్ట్ రోజే చిన్నవాడికైతే అన్నప్రసన్న చేయించామన్నమాట. ఇంకా నెక్స్ట్ రోజు రిలేటివ్స్ అందరూ ఉంటారు కదా, అందుకనే హడావిడిలో ఎక్కడ మర్చిపోతామో అని నేను అత్తయ్య మావయ్య మాత్రమే వెళ్ళిపోయాము. అదన్నమాట మొక్కులకున్న పవర్. అయితే టెంపుల్ స్టార్టింగ్ లో కిందనైతే బ్రెస్ట్ ఫీడింగ్ రూమ్స్ ఉన్నాయి, కానీ పైన అయితే ఒక్కటి కూడా లేదు. సో క్రౌడ్ ఎక్కువ ఉండడం వల్ల లేట్ అయిందన్నమాట 2 అవర్స్ కన్నా. ఇంకా ఫీడ్ అయితే కంపల్సరీ ఇవ్వాలి, మనసుంటే మార్గం ఉంటుంది కదా. టికెట్స్ ఇచ్చిన కౌంటర్ లో అయితే ఒక లేడీ ఉన్నారు, అడిగాను ఫీడింగ్ ఇవ్వొచ్చా అని. ఆవిడ వెంటనే ఒప్పుకున్నారు. సో అలా గుడిలో కూడా ఫీడింగ్ ఇచ్చా అన్నమాట. ఇంకా బయటకు వచ్చాకైతే మన సబ్స్క్రైబర్ ఒకరిని కలిసాము. పేరు చాముండేశ్వరి అంట. ఫేస్ అయితే చూపించొద్దన్నారు. సబ్స్క్రైబర్స్ తో డైరెక్ట్ గా మాట్లాడితే ఆ ఫీలే వేరబ్బా. చాముండేశ్వరి గారు, హైమావతి గారు వీళ్ళందరూ నాకు బాగా గుర్తుంటారు. అందరూ బాగుండాలి దేవుణ్ణి కోరుకున్నాను. ఇంతకీ టెంపుల్ ఏంటో కనిపెట్టారా? వీడియో నచ్చితే like, share, comment and subscribe to my channel.